Mystic vibration numerology. పిల్లలకి ముద్దు పేర్లు పెట్టచ్చా పెట్టకూడదా? మీ ఇష్టం అండి, మీ ఇష్టం, పెట్టుకోండి. కానీ మరీ ఎంతలాగా చెడగొట్టుకుంటున్నారు అంటే పేర్లు అర్థం కాని ప్రొనౌన్సియేషన్తో ఉంటాయండి ముద్దు పేర్లు. ఓకే అండి, అమ్మాయిని హనీ అనండి, బాగుంటుంది. ఇంకేవేవో ఉన్నాయి కదా, నాకు ఆ ముద్దు పేర్లకు నేను కొంచెం వ్యతిరేకం కాబట్టి గుర్తు రావట్లేదు. అబ్బాయిల్ని చెర్రీ అంటున్నారు, జాను అంటున్నారు, ఏమిటేమిటో అంటున్నారండి. ఓ మంచి పేరుని తీసుకొచ్చి డాకు అంటున్నారు. ఏం చేయాలో చెప్పాలో అర్థం కాదు. బట్ మీకు అర్థం కాని విషయం ఏముంది అంటేనండి, పిల్లవాడు లేదా అమ్మాయి ఎదిగే క్రమంలో ఈ ముద్దు పేర్లు మీరు పిలవటం వల్ల ఆ డేట్ ఆఫ్ బర్త్కి అసలు పేరుకి పొంతన లేకుండా ఎవరో బయట వాళ్ళు పిలవడానికి మాత్రమే మనం పేరు పెట్టుకున్నది వాడుకుంటూ ఆ పెట్టుకున్న పేరుని వదిలేసేసి మన ముద్దు పేరు ఇంకేదో పెట్టి పిలుచుకుంటూ, ఎలా అండి మా పెద్దవాళ్ళు ముద్దు పేర్లే పిలుస్తున్నారండి, మీకు వదిలేస్తానండి. ఒక్కోసారి మీరు ఇలా పిలిచి వాళ్ళని ఎలా చేస్తున్నారంటే చదువు వెనకబడేటట్టు చేయొచ్చు, ఆడపిల్లలు మగపిల్లలైనా సరే వివాహ జీవితంలో ఇబ్బందులు చేయొచ్చు, వాళ్ళకి ఉద్యోగం సరిగా రాకుండా తొందరగా లేకుండా చేయొచ్చు. ఏమిటేమిటో జరుగుతున్నాయి ముద్దు పేర్ల వల్ల. రెండు పదాలున్న పేరు ఉంటే చాలా ఫీల్ అయిపోతున్నారు. ఏమండి ముందు పేరు పిలిస్తే ఏమిటి, రెండో పేరు పిలిస్తే ఏంటి, ఇది పిలుస్తారేమో అది పిలుస్తారేమో. కరెక్టే, కానీ ఒక పేరుని వైబ్రేషన్ చేసినప్పుడు అది రెండు పదాల కింద రాదు, రెండు ఒకటే పేరు కింద వస్తుంది. అట్లీస్ట్ ఇది కొంచెం నయం అండి. ముందు పదం పిలుస్తారు కొంతమంది, వెనక పదం పిలుస్తారు. మీకు అర్థం కాని విషయం ఏమిటంటే ముందు ఏ పదంలో అయితే ఉందో వైబ్రేషను ఆటోమేటిక్గా రెండో దాన్ని లాగుతుంది. రెండో పేరు పిలిచినప్పుడు ఒకటిది లాగబడాల్సిందే, కాబట్టి అందులో తప్పులేదు. కానీ వచ్చిన చిక్కంతా కూడా ముద్దు పేర్లతోటే అండి. మీరు చెర్రీ అంటారు, CHERRY, దాని అర్థం ఏమిటో నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు అది ఒక పండు, గబుక్కున నోట్లో వేసుకుని తినేస్తే అయిపోతుంది. చెట్టుకు వేలాడుతూ ఉంటుంది కాబట్టి పక్షులు తినొచ్చు, జంతువులు తినేసేయచ్చు, ఆఖరికి అటు పక్కన వెళ్తున్న మనిషి కూడా కోసుకుని తినేయచ్చు. అంటే మనం మన పిల్లవాళ్ళ సెక్యూరిటీని చెర్రీలో ఏం చేసాం, అర్థమైంది కదండి. జాగ్రత్త అండి, ముద్దు పేర్ల విషయంలో కొంచెం జాగ్రత్త. పెట్టుకోవద్దని నేను అన్ను, ఎందుకంటే మీ ఇష్టాన్ని కాదని అంత నాకేం లేదు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ భరించాల్సింది మీరే, మీరు కూడా కాదు మీ పిల్లలు. కాబట్టి చూడండి, ఒకప్పుడు అన్నారండి కృష్ణన్ కిట్టు అన్నారు. అఫ్కోర్స్ కొంత పర్వాలేదు, కొంత పర్వాలేదండి. సోమశేఖర్ అంటే సోము అని, రామచంద్రమూర్తి అంటే రాము అని ఇలాగే అన్నారు. కానీ దీనికి అస్సలు ఏమాత్రం రిలేషన్ లేకుండా ముద్దు పేర్లు లేవు. ఉన్నాయి చిన్ని బుజ్జి చంటి, చిన్నపిల్లలు కాబట్టి చిన్ని బుజ్జి చంటి సరిపోయినాయండి. అదే మీరు 10th class వాడు ఎక్కడో చదువుతూ ఉంటే అరే చిన్ని ఇలా రా అంటే అక్కడ ఎలా ఉంటుంది అంటే 10th క్లాస్కి అబ్బాయికి ఈ చిన్నికి సరిపోదు.
అర్థమైంది కదండి. మన ముద్దు పేర్లు మన వరకే ఉండాలి. ఆ ముద్దు పేర్లు పిల్లల జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటనల్ని దెబ్బతీయకుండా ఉండాలి. అటువంటప్పుడు ఏ పేరైనా పిలుచుకోండి. కానీ మ్యాక్సిమం ముద్దు పేర్లు ఇలా దెబ్బతీస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.